హలో వ్యూయర్స్, ఈరోజు అయితే వ్లాగ్తో కాదు ఒక రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసిన. అదే పెసరపప్పుతో మసాలా పప్పు అయితే చేస్తున్నా. సో మేమైతే ఎక్కువగా కందిపప్పుతో చేస్తాం, బట్ ఈసారి అయితే పెసరపప్పుతో చేస్తున్నా. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక 2 బౌల్స్ పెసరపప్పు అయితే తీసేసుకున్నా. అందులో చూడండి వాటర్ యాడ్ చేసుకొని క్లీన్గా అయితే బాగా కలిపేసి దానికి కొంచెం ఎట్లా అంటే కెమికల్స్ చల్లుతారు కదండి, సో దానికోసం అని చెప్పి 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకొని ఇలా వాటర్ వేసి కాసేపు అయితే నానబెట్టుకున్నాను. అలాగే నెక్స్ట్ ఇంకో బౌల్లో ఒక నిమ్మకాయ సైజ్ అనుకోండి చింతపండు తీసుకొని అదిని కూడా కొన్ని వాటర్ వేసుకొని మంచిగా కలిపి దాన్ని కూడా 2 టైమ్స్ వాష్ చేసుకొని అయితే వాటర్ పోసుకొని దాన్ని కూడా పక్కకైతే పెట్టేసుకున్నా. నెక్స్ట్ కావాల్సినన్ని రైస్ కూడా నీట్గా కడిగేసుకొని కావాల్సినన్ని వాటర్ యాడ్ చేసేసుకొని స్విచ్ అయితే ఆన్ చేసేసిన రైస్ కుక్కర్లో పెట్టేసి అలాగే లిడ్ కూడా పెట్టేసిన. సో నెక్స్ట్ పెసరపప్పు ప్రాసెస్ అయితే చూసేయండి. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఒక 2 స్పూన్లు అయితే ఆయిల్ యాడ్ చేసేసుకున్నా నేనైతే నా పప్పుకు సరిపడా. సో అందులోనే ఆవాలు అలాగే జీలకర్ర కూడా వేసేసాను. అవి బాగా వేగిన తర్వాత పచ్చిమిర్చి ఆనియన్ కూడా వేసేసాను. ఈరోజు అయితే కరివేపాకు మిస్ అయింది, because కరివేపాకు ఇంట్లో లేదు, ఇక్కడైతే కొనుక్కోవాలి. సో తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసి బాగా వేగించుకున్నాను. ప్లీజ్ మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సో అవి కూడా వేగిన తర్వాత కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకొని దాన్ని కూడా కొంచెం వేగనివ్వాలి. తర్వాత క్లీన్గా కడిగి పెట్టుకున్న మన పెసరపప్పును అయితే అందులో యాడ్ చేసేసుకొని 2-3 మినిట్స్ పాటు ఆయిల్లోనే బాగా వేగించుకోవాలి. దాన్ని కూడా టేస్ట్ అయితే బాగుంటుంది, కానీ డైరెక్ట్గా వాటర్ పోస్తే కొంచెం మంచిగా అనిపించదు ఎందుకో టేస్ట్. సో తర్వాత కావాల్సిన వాటర్ అయితే యాడ్ చేసేసుకున్నా. వాటర్ యాడ్ చేసేసుకున్న తర్వాత మొత్తం పప్పునైతే మంచిగా కలుపుకొని మూత అయితే పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టేసిన. మధ్యలో ఒకసారి అయితే ఇలా కలుపుకుంటున్నా. నురగ ఎందుకు వచ్చిందంటే మనం ఇంకా సాల్ట్ యాడ్ చేయలేదు కదా, సో నురగ అయితే వస్తుంది. సో అదన్నమాట. సో పప్పు ఉడికేలోపు మనం చారు అయితే రెడీ చేసుకుందాం. మనం నానబెట్టుకున్న చింతపండుని అయితే బాగా ఇలా కలుపుకొని దానిలో ఉన్న గుజ్జంతా తీసుకోవాలి. చూడండి నేనైతే ఇలాగే తీస్తాను. సో ఒకసారి తీసేసిన తర్వాత అందులోనే మళ్ళీ వాటర్ యాడ్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి అయితే గుజ్జు తీసేసాను. ఇలా 2 టైమ్స్ తీస్తే సరిపోతుంది, నానబెట్టుకున్నాం కాబట్టి చాలా బాగా వస్తుంది. సో అది చిక్కగా ఉంది కదా, కావాల్సినన్ని వాటర్ అయితే యాడ్ చేసేసుకున్నా. అందులోనే కొంచెం కారం, అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసేసుకోవాలి. పప్పులో కూడా యాడ్ చేసుకుంటాం కాబట్టి ఇందులో చూసి యాడ్ చేసుకుంటే బెటర్ అనమాట. ఉప్పు ఎక్కువ కాకుండా ఉంటుంది. ఈ గ్యాప్లో మన పప్పు అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయింది. వాటర్ తక్కువైనాయి అని చెప్పి కొన్ని వాటర్ వేసేసి కావాల్సినంత కారం, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని ఒక 2 మినిట్స్ పాటు మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టుకొని ఇంకో 2 to 5 minutes అయితే దాన్ని ఉడకనివ్వాలి. Because కారం వేసినాం కాబట్టి అది కూడా ఉడికితేనే బాగుంటుంది. ఈ గ్యాప్లో చారు అయితే పోపు పెట్టేసుకుందాం. అదే పచ్చి పులుసు అండి. సో పోపు గట్ట పెట్టుకొని కావాల్సినంత ఆయిల్ యాడ్ చేసి ఆవాలు, జీలకర్ర, అలాగే పసుపు కూడా వేసుకున్నాను. కరివేపాకు లేదు కదా, సో అందుకని. సో ఇలా చారు అయితే పోపు పెట్టేసేసాను. నెక్స్ట్ వచ్చేసి ఈ చారులోనే ఆనియన్స్ వేసుకోవాలి కదా, ఇంకా బాగుంటుంది. సో డైరెక్ట్ ఆనియన్స్ అయితే అందులోనే కట్ చేసేసి వేసాను. సో మన చారు అయితే రెడీ అయిపోయింది. దాన్ని మూత పెట్టుకొని అయితే పక్కన పెట్టుకున్నా. ఈ లోపల మన పప్పు కూడా చాలా బాగా రెడీ అయిపోయింది అన్నమాట. సో లాస్ట్లో ధనియా పౌడర్ యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ పాటు కలుపుకుంటే మన పెసరపప్పు కూడా రెడీ అయిపోతుంది. చూసేయండి. సో మన వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ మన టోటల్ రెసిపీస్ వచ్చేసి రైస్ అయిపోయింది వేడివేడిగా, అలాగే పెసరపప్పు అదేనండి మసాలా పప్పు కూడా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి చారు, మేమైతే చారు అంటాం, అదేనండి పచ్చి పులుసు. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.